హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి 6:30 అయిపోయిందనమాట. సో ధనుష్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, హాఫ్ డేనే వచ్చేస్తాడు. టెడ్డీకి అయితే ఫుల్ డే ఉంది. నేను టెడ్డీ కోసము లంచ్ బాక్స్ రెడీ చేయాలి అని చెప్పి కిచెన్లోకి వచ్చానన్నమాట. రైస్ పెట్టాను. రైస్ ఉడుకుతూ ఉండంగానే ఇక్కడ నేను ఈరోజు క్యారెట్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అలాగే క్యారెట్ శాండ్విచ్ కూడా చేసి టెడ్డీకి ఇచ్చానంటే బ్రేక్ఫాస్ట్లో తినేస్తుందని చెప్పి శాండ్విచ్ అలాగే ఎగ్గులు కూడా ఉడకబెట్టాను అనమాట. అందుకే ఇది సింపులేనండి, ఫాస్ట్గా అయిపోతుంది పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే. నాకు పప్పు సాంబారు ఇవి పెట్టడం పెద్దగా నచ్చదనమాట. వాళ్ళు మధ్యాహ్నం తినేసరికి టేస్ట్ మారిపోతుంది. అందులో కొంచెం సాంబారు వాళ్ళు క్యారీ చేయాలంటే కష్టం కదా అని చెప్పి నేను ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను, ఇవే చేసి పెడుతూ ఉంటాను. పిల్లలు ఏవి ఇష్టంగా తింటే అవి మాత్రం నేను ట్రై చేస్తాను చేసి పంపించడానికి. ఫ్రై కూడా చేస్తానండి. అలాగే ఇలాంటి రైసెస్, పుదీనా రైస్, కొత్తిమీర రైస్ అలా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి ఆలూ రైస్ కూడా. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా మర్చిపోయి ఉండొచ్చు, తెలిసే ఉంటుంది, గుర్తు చేసినట్టు అవుతుంది కదా వీడియోస్ చూస్తే అనేసి. చాలా సింపులేనండి. ఇలా కడాయి పెట్టుకొని నూనె వేసుకొని కొన్ని పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి తరుగు వేసుకొని అవి రెండు త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్, పసుపు వేసుకున్నాను. దాని తర్వాత క్యారెట్ తురుము వేసుకున్నాను. అందులోనే కొంచెం కారం, పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను ఎటువంటి పౌడర్స్ ఏమీ వేయట్లేదన్నమాట. ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం యాడ్ చేయాలి అంటే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక టెడ్డీ బాక్స్లో పెట్టేసిన తర్వాత కొంచెం మిగిలింది. సో నేను ఇక్కడ హాట్ బాక్స్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా, ఇంకా శాండ్విచ్ కూడా చేశాను అనమాట. టెడీ టిఫిన్ తినేసింది, అలాగే మా వారు అండ్ ధనుష్ కూడా ముగ్గురు తినేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత నేను డిష్ వాషర్లో గిన్నెలు అనేది వేసేసుకుంటున్నాను. చేత్తో కడగాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. అవి షింకులోనే పెట్టేశాను. ఇప్పుడు బయటికి వెళ్తున్నాను అనమాట, కూరగాయలు తెచ్చుకోవాలి అని చెప్పి. దాని తర్వాత చేత్తో వాష్ చేసేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, ఈరోజు నేను వెజిటేబుల్స్ అవి తెచ్చుకున్నాను అనమాట. అలాగే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళానంటే ఆకుకూరలు చాలా ఫ్రెష్గా వస్తాయండి. మాకు దగ్గరే నియర్ బైయే ఉంటుంది, మా ఇంటికి దగ్గరే ఇలా అమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను. భలే ఫ్రెష్గా అనిపిస్తాయి అని చెప్పి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ రెండు తెచ్చుకున్నాను. కొన్ని కొన్ని కూరగాయలు ఏంటంటే నేను ఇలాగే బఠానీ ఒలిచి పెట్టుకుంటాను, అలాగే చిక్కుడుకాయ కట్ చేసి పెట్టుకుంటాను. ఇవి చేత్తో ఒలవాల్సినవి ఒలిచేసి బాక్సుల్లో పెట్టుకున్నాను అంటే నాకు కర్రీస్ చేసేటప్పుడు హడావిడిగా లేకుండా టైం అనేది అప్పుడు సేవ్ అవుతుంది అన్నట్టుగా ఇప్పుడే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఆకుకూరలకి ఇసుక ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని న్యూస్ పేపర్ వేసి వేసుకున్నానండి. లేదంటే ఇల్లంతా ఇసుక ఇసుకగా అనిపిస్తుంది. ఇక ఇవన్నీ కూడా ఒలిచేసి బాక్సుల్లో వేసి పెట్టుకోవాలి. బెండకాయ మాత్రం ఇప్పుడు నీట్గా వాష్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు కట్ చేసి పెట్టుకుంటాను. కొన్ని కూరగాయలు అయితే కట్ చేసి బాక్సుల్లో పెట్టుకున్నానండి, కొన్ని అయితే యాజ్ it is అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇది ఇంక కూరగాయలు తెచ్చుకున్న రోజైతే నా క్లీనింగ్ వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇక మిగిలిన గిన్నెలు ఉన్నాయి కదా చేత్తో కడగాల్సినవి, అవన్నీ కూడా కడిగేసి యాజ్ యూజువల్ ఇంకా బాల్కనీలో పెడతాను కాబట్టి పెట్టేశాను. కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఊడ్చేసి తడిబట్ట వేసేసి ఇంకప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే చూపించాను కదా మీకు కూడా, క్యారెట్ రైస్ అండ్ ఎగ్ తింటున్నాను నేను. ఎందుకో శాండ్విచ్ అవి తినాలనిపించలేదు, ఎలాగో ఉంది కదా రైస్ అని చెప్పి తింటున్నాను అనమాట. మధ్యాహ్నం ధనుష్ వచ్చే టైం అయింది. వాడికి ఏంటంటే కొంచెం కాఫ్ ఉంది లైట్గా. సో నేను ఈ రెమెడీ చేసి ఇస్తూ ఉంటానన్నమాట ఎప్పుడైనా రేర్గా. ఇప్పుడు ఏంటంటే ఎండ ఎక్కువగా ఉంది కదా, సీజన్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి, వేడిగా ఉంటుంది, అందుకని కాఫ్ వేడి వల్లేమో అనుకుంటున్నాను. ఎలాగైతేనేమి ఇలా లేదండి, చాలా సింపుల్గా కొంచెం ధనియాలు తీసుకున్నాను, అలాగే ఒక 10 మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని కచ్చా పచ్చాగా దంచేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో ఇలాగే వేసేయాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట, అంతే. ఇలా పిల్లలు తాగితే ఓకేనండి, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క వేసినా సరిపోతుంది. ఈ కషాయం భలే వర్క్ అవుతుందండి. గొంతు నొప్పి ఉన్నా అలాగే కాఫ్ ఉన్నా కూడా వెంటనే రిలీఫ్ వస్తుంది అనమాట. మా పిల్లలిద్దరికి కూడా అంతే. ఇలా ఏదైనా హెల్త్ బాగాలేదు అంటే వెంటనే ఇది ఇస్తాను ఈ కషాయం. మీకు తెలిసే ఉంటుంది, బట్ ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ పప్పు చేస్తున్నానండి. పప్పు కూడా చూయించాలా అనుకోవద్దు, ఒక్కొక్కరు ఒక్కోలాగా రెసిపీస్ చేసుకుంటారు కదా. నేను పప్పు ఈ విధంగా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ నేను క్యారెట్ పప్పు చేస్తున్నానండి. ఈ క్యారెట్ వేసి ఉడికించుకుంటాం కదా పప్పు, లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండారు అంటే టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది కదా దీంట్లో ఏమేం వేశాను అనేది. అలా అందులో వేయాల్సినవన్నీ వేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు కషాయం కూడా బాగా మరిగిపోయింది కదా. మనం ఒక గ్లాస్ వాటర్కి ఒక పావంతు తగ్గిన తర్వాత మనము దింపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అదే ప్లేస్లో కుక్కర్ పెడుతున్నాను. ఇది మధ్యాహ్నం లంచ్ కోసం చేస్తున్నానండి. ఈ కషాయం కొంచెం గోరువెచ్చగా తాగితేనే బాగుంటుంది అదనమాట. ఇంకా ధనుషుకు కూడా కప్లో వేసి ఇచ్చేస్తున్నాను. ఇది స్లోగా కొంచెం కొంచెం సిప్ చేసుకుంటూ తాగితే భలే రిలీఫ్ వస్తుంది. ఎక్కువగా మనకేంటంటే మిరియాలు మంచి మన కిచెన్లో దొరికేవే కదా దినుసులన్నీ కూడా, ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా పిల్లలకైతే ఇవ్వచ్చు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది మీకు తెలిసే ఉంటుంది. అలాగే కుక్కర్ పెట్టాను కదా, ఒక 5 విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసాను. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను అనమాట. ఇలా పోపు వేసుకుంటున్నాను కదా, అసలు ఈ పప్పు ఏంటంటే క్యారెట్ పప్పు సేమ్ సాంబార్ లాగే ఉంటుంది, టేస్ట్ అయితే భలే ఉంటుంది. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారనమాట ఇలా పప్పు చేస్తే, టమాటో అండ్ క్యారెట్ నిమ్మకాయ పప్పు. మీరు అనుకోవచ్చు టమాటో వేసింది, అలాగే చింతపండు, నిమ్మకాయ ఇన్ని రకాలు వేసింది కదా, అసలు పులుపు ఎక్కువగా ఉంటుందేమో అని. అస్సలు పులుపు ఉండదండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. అదనమాట. ఇక్కడ పోపు కూడా వేసేసుకున్నాను కదా, ఇంకా లంచ్ టైం అయింది, లంచ్ అనేది తినేస్తాం. ఇంకా లాస్ట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండితే సరిపోతుంది. టేస్ట్ అంతా కూడా నిమ్మరసం పిండిన తర్వాతే వస్తుంది. మీకు ఒకవేళ కారం ఎక్కువైనా కూడా నిమ్మరసం పిండుకోండి, అసలు ఎంత బాగుంటుందో. ఇలా కుక్కర్లో వండాను కదా, డిష్ అవుట్ అయితే చేసేస్తున్నాను. నేను ఇంకా వండినవి అలాగే ఉంచేయకుండా డిష్ అవుట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను లంచ్ అనేది చేస్తూ ఉన్నాను. పప్పు, ఆ రోజు వచ్చేసి గోంగూర పచ్చడి, అలాగే ఎగ్గులు ఉడకబెట్టాను కదా, ఎగ్గులు కూడా ఉన్నాయి. ఇక తినేసి కొంచెం ఎడిటింగ్ వర్క్ మధ్యాహ్నం టైంలోనే చేసుకుంటానండి, అప్పుడే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా అని. నా ఎడిటింగ్ వర్క్ అలాగే ఇంట్లో కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత టెడ్డీ కూడా వచ్చేసింది. తనకు కూడా స్నాక్స్ ఇచ్చేసి అలా ఏంటో డ్రాయింగ్ చేస్తూ ఉంది, కొంచెం వీడియో తీసాను అనమాట. అలా డ్రాయింగ్ చేస్తూ ఉంది కదా, దాని తర్వాత టెన్నిస్ క్లాస్కి కూడా వెళ్ళాలన్నమాట, టైం అవుతోంది. ఇంకా అదే వెళ్ళు తర్వాత వచ్చి చేసుకుందాం అని చెప్తూ ఉన్నాను వీడియోలో.
ఇక ఈవినింగ్ వచ్చేసి నేను గులాబ్ జామున్ చేస్తున్నానండి. పిల్లలు 2 రోజుల కిందట అడిగారనమాట చేయమని, అలా మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది. నేను ఇక్కడ గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా రావాలి అంటే ఇక్కడ మిల్క్తో కలుపుతానన్నమాట పిండి. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని చాలా సాఫ్ట్గా కలుపుతాను. వీటికి ఎక్కడా క్రాక్స్ రాకుండా నీట్గా చుట్టుకోవాలండి ఉండలని. కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. చాలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే అప్పుడు లోపల కూడా ఉడికి సాఫ్ట్గా వస్తాయి. లోపల ఉడకపోతే ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. అలా వేయించుకున్న వాటిని ముందుగా షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా వేయించుకున్న వాటిని సిరప్లో వేసేసి ఒక 5-10 నిమిషాలు ఉంచేస్తే ఈ సిరప్ని అబ్జర్వ్ చేసుకొని చాలా స్మూత్గా సాఫ్ట్గా తయారవుతాయన్నమాట గులాబ్ జాములు. ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను, అంతేనండి. ఇక ఇలా లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేయడమే. చాలా సాఫ్ట్గా వస్తాయి, చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట, మీకు చూపిస్తున్నాను ఇలా వచ్చాయి అని. అంతేనండి, ఆయిల్లో వేయించుకునేటప్పుడే లో ఫ్లేమ్లో వేయించుకున్నారు అంటే చాలా మంచిగా వస్తాయన్నమాట గులాబ్ జాములు. నేను ఇక్కడ డిన్నర్ కోసం అయితే మాత్రం బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. అదేంటంటే పుట్టు అనమాట. చాలా ఫేమస్ తమిళనాడులో అయితే ఈ రెసిపీ. నాకు చేయాలన్నా కూడా ఎలా చేయాలో ఏంటో తెలియక చేసుకోవట్లేదు, కానీ 2 టైమ్స్ తిన్నాను. దీని కాంబినేషన్గా షుగర్లో అద్దుకోవాలన్నమాట. రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండి అలాగే పచ్చి కొబ్బరి తురుముతో చేస్తారండి ఈ రెసిపీ. నాకైతే చాలా ఇష్టము. చెన్నైలో ఫేమస్ అనమాట, హెల్దీ అని చెప్పి చాలా బాగా తింటూ ఉంటారు. అదే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇదండి వీడియో అయితే ఈరోజు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye friends.